సార్, ఇప్పుడున్న అంటే గతంతో పోలిస్తే ఆహార అలవాట్లు మానవులై చాలా వరకు చేంజ్ అయింది. అవి వాటితో కంప అంటే అప్పటితో కంపేర్ చేస్తే ఇప్పుడున్న వారి లైఫ్ స్టైల్ కానీ ఇవన్నీ డైజెషన్ సిస్టమ్ మీద ఎలాంటి ప్రభావం, చిన్నపిల్లలు కూడా ఈ జంక్ ఫుడ్స్కి అలవాటు పడే అవకాశం ఉన్నది, దాంతో నచ్చే అనర్థాలు ఏంటి?
News eighteen ప్రేక్షకులకు నా శుభాకాంక్షలు. మా గడిచిన తరము, మన మా తరము, మన ముందు మా పిల్లల తరం ఒక్కొక్కరికి ఏ విధంగా రూపొందుతుందో మీరు చూస్తూనే ఉంటారు. అప్పుడు తీసుకున్న ఆహారం లోపల పోషక పదార్థాలు చాలా ఎక్కువ ఉండేవాటివి. అక్కడ రిఫైన్డ్ లేదు. ఒక మన బియ్యము పప్పులో తీసుకున్నా కూడా, తర్వాత పాలు పెరుగున్నా కూడా చాలా ఇంప్యూర్ ప్యూర్ ఉంటుండే. వాతావరణం కూడా కాలుష్యం చాలా తక్కువ ఉంటుండే, నీరు కూడా కలుషితం కానీ ఉంటుండే. అందుకే వాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఉన్నారో మీరు అందరు గమనించే ఉంటారు. మా తరం వచ్చేవరకు కొంచెం పాలిష్ రైస్ రావడము, నడక తగ్గి స్కూటర్ల మీద తిరగడం, అట్లా ఫిజికల్ ఎక్సర్సైజ్ తగ్గి పాలిష్డ్ రైస్, తర్వాత జంక్ ఫుడ్ అవి తినడం కొంచెం కొంచెం స్లోగా పెరిగింది. ఇవాటి పిల్లలకైతే మీకు తెలిసిన విషయమే, వాళ్ళు బేకరీ ఐటమ్స్ అని జంక్ ఐటమ్స్ కానీ కొద్దిగా ఎక్కువ ఇష్టపడుతున్నారు. వాటిలో ఏంటంటే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండి, ఎక్కువ ఫ్యాట్స్ ఉండి, ప్రోటీన్స్ తక్కువ ఉండి శరీరానికి కొద్దిగా నష్టం కలుగజేస్తుంది. తర్వాత వాళ్ళు కొద్దిగా ఫోన్కు కానీ టీవీకి అడిక్షన్ అయిపోయి ఫిజికల్ ఎక్సర్సైజ్ తగ్గి ఒబేసిటీ అంటే ఊబకాయం రావడము, తర్వాత ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోయినా మెంటల్ అలర్ట్నెస్ కూడా తగ్గడము, చదువులో కూడా వెనుకబడడం జరుగుతున్నది. ఇవి ఈ ఆహార పదార్థాల మార్పు కరెక్ట్ కాదు. అందుకే మీరు కొంచెం ఆ నేచురల్ ఫుడ్కు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి తాజా ఫ్రూట్స్, తాజా వెజిటేబుల్స్ ఎక్కువ తిని ఆ జంక్ ఫుడ్ తగ్గియాలని చెప్పేసి నేను కోరుతున్నాను. మారడం వల్ల డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ ఇవి చాలా మీకు తెలిసే ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువ కేసులు అయిపోయినాయి. ఇంతకుముందు ఏమందంటే ఫిజికల్ లేబర్ లేని వాళ్ళకు షుగర్ వస్తుండే అని చెప్పి అనుకున్నారు, కానీ అది కాదు. ఈ మధ్యకాలంలో మనం చాలామంది పల్లెటూళ్ళలో రోజు అగ్రికల్చర్ వ్యవసాయం చేసే వాళ్ళు, శారీరకంగా కష్టపడే వాళ్ళకు కూడా చాలామందికి డయాబెటీస్ వస్తున్నది. కేవలం ఇదంతంటే ఒకటి జెనెటిక్ ఫ్యాక్టరు, సెకండ్ మారుతున్న ఆహారపు అలవాట్ల వల్ల ఈ డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఎక్కువ పెరిగినది. హైపర్ కొలెస్ట్రాలీమియా, లోపల కొలెస్ట్రాల్ కూడా ఎక్కువ జరుగుతుంది. దాంతో ఏంటంటే కొంచెం యంగ్ ఏజ్ లోపలనే హార్ట్ అటాక్ రావడం మీరు చూ గమనిస్తూనే ఉన్నారు.